అందరికీ నమస్కారం అండి. My name is Ashok Reddy Anumula. నేను ఒక కెమిస్ట్రీ టీచర్ అండి. ముందుగా నా క్వాలిఫికేషన్ చెప్తానండి. My qualification is MSc analytical chemistry from JNTU campus అండి. నేను NET qualified, Telangana SET qualified, AP SET qualified, TS TET qualified. నాకు బీఈడి కూడా క్వాలిఫికేషన్ ఉందండి. గత 15 ఇయర్స్ నుండి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నానండి. నాకు తెలిసిన ఒక మంచి విషయాన్ని, ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పబోయే విషయం ఏంటి అంటే, ఏకలవ్య అనే యాప్ ఎలా యూజ్ అవుతుంది. మన ఇండియాలో ఫస్ట్ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్లో ఫస్ట్ ఓటీటీ ఏకలవ్యలో ఉందండి. అదొక బెస్ట్ అడ్వాంటేజ్. దీని గురించి కంప్లీట్ వీడియోని చెప్తాను. ఇందులో ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నేను Eklavya App ఎలా వర్క్ అవుతుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ Eklavya యాప్ను ఓపెన్ చేయాలండి. ఆల్రెడీ నేను ఐడి తీసుకోవడం వల్ల డైరెక్ట్ ఓపెన్ అయింది. ఇందులో previsions, CBSE, IIT JEE foundation, NEET foundation, primary, pre primary ఉన్నాయండి. ప్రివిజన్లో చూడండి, మనకు 7th నుండి 10th వరకు ఉన్నదండి. నెక్స్ట్ సిబిఎస్ఈలో కూడా 6th నుండి 12th class వరకు క్లాసెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఐఐటి జేఈ ఫౌండేషన్ కూడా మనకు 7th class నుండి 10th class వరకు ఉన్నాయండి. నెక్స్ట్ నీట్ ఫౌండేషన్, ఇందులో కూడా మనకు 7th నుండి 10th వరకు ఉండడం జరిగింది. నెక్స్ట్ ప్రైమరీ అంటే 1 to 5th వరకు స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది. వీళ్ళకు EVS, English, mathematics, Hindi, science ఇలా లాంగ్వేజెస్ అన్ని, హిందీ, సైన్స్ ఇవన్నీ కవర్ చేయడం జరిగిందండి. Next pre primary nursery, LKG, UKG వాళ్ళకు కూడా మనకి ఇందులో వీడియోస్ ఉన్నాయండి. ఇది స్కూల్లో. అదే కాలేజీకి వస్తే మనకు 3 కోర్సెస్ ఉన్నాయండి. ఒకటి IIT JEE entrance, NEET entrance, LMS MPC అంటే ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ కావాలి, లాంగ్ ఆన్సర్స్, షార్ట్ ఆన్సర్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. నెక్స్ట్ పిల్లలకి ఓన్లీ చదువుతో పాటు లైఫ్ స్కిల్స్ అంటే వాళ్ళలో లైఫ్ స్కిల్స్ ఎలా పెంచాలనే 10 కోర్సెస్ ఉన్నాయండి. అందులో చూడండి, baby steps, mega memory, quick learning, critical thinking, shine no more, rich and how, ఇలా చాలా అంటే లైఫ్ స్కిల్స్ కూడా నేర్పడం జరుగుతుందండి. దీనికి వచ్చేసి ఇయర్లీ ప్రీమియం వచ్చేసి చాలా తక్కువ ఉంటుందండి. కేవలము 5800 ఉంటుంది. అంటే మంత్లీ 480 రూపీస్, పర్ డే 16 రూపీసే ఉంటుందండి. దీనికి తక్కువ ప్రీమియంలో ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్న యాప్ అండి. ఇంకా ఆలస్యం చేయకండి. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలన్నా, ఎలా కొనుక్కోవాలో అనే డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి. నా కోడ్ యూజ్ చేయడం వల్ల మీకు బెనిఫిట్ కూడా, మంచి డిస్కౌంట్ కూడా అందుబాటులో ఉందండి. ఇంకా ఆలస్యం చేయకండి, నాకు కాల్ చేయండి. Thank you for watching this video.